V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
హాయ్, హలో, నమస్తే. నేను మీ శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. వివిధ సందర్భానుసారంగా వినూత్నంగా చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. ఇప్పటివరకు చూసినటువంటి వినూత్నంగా రకాలలో రావి ఆకులపైన కావచ్చు, కదంబం ఆకులు కావచ్చు, మరియు మేడి ఆకు కావచ్చు, మర్రి ఆకు, ఇలా రకరకాలైనటువంటి ఆకులపైన వేసి జయంతులు, వర్ధంతులు, పుట్టినరోజులు, పండగలు ఇలా వినూత్నంగా శుభాకాంక్షలు చూసాం. మరియు చేతివేలి గోరిపైన కావచ్చు, అరచేతిలో కావచ్చు, నాలుకతో, ఇలా రకరకాలుగా బ్రష్తో కావచ్చు, పెన్సిల్తో కావచ్చు వినూత్నంగా శుభాకాంక్షలు వేస్తున్నాం. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేద్దాం అనే ఆలోచనతో వాటర్ మిలన్ పుచ్చకాయ పైన మన జనవరి 12న ఒక మహా యోధుని జయంతి. అతనే స్వామి వివేకానంద. 1863 జనవరి 12న జన్మించిన స్వామి వివేకానంద పూర్వనామం నరేంద్రనాథ్ దత్తా, చిన్నప్పటి పేరు. ఇతని గురువు రామకృష్ణ పరమహంస. ఎన్నో అద్భుతాలను సృష్టించిన మహామేధావి. బలమే జీవనం, బలహీనతే మరణం అన్న మహా సాధ్వి. అతని యొక్క జనవరి 12న జయంతి సందర్భంగా వినూత్నంగా వాటర్ మిలన్ పుచ్చకాయ పైన ఈయన జయంతి 2025 జనవరి 12కి 162వ జయంతి సందర్భంగా వినూత్నంగా పుచ్చకాయ పైన స్వామి వివేకానంద చిత్రాన్ని వేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందులో ఇదే రోజు నేషనల్ యూత్ డే, జాతీయ యువజన దినోత్సవంగా కూడా మనము యువకులు కార్యక్రమాలు వినూత్నంగా జరుపుతుంటారు. ప్రతి ఒక్క యువతకి కూడా వివేకానంద స్ఫూర్తినిచ్చే సూక్తులతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.